జై శ్రీ గురుదేవ దత్త. ఈరోజు ద్వాదశ జ్యోతిలింగాలు, శక్తిపీఠాలు మరియు దత్తాక్షేత్రాల గురించి తెలుసుకుందాము. ఓంకారేశ్వర్ జ్యోతిలింగం, సోమనాథ్ గుజరాత్ జ్యోతిలింగం, వైద్యనాథ్ జ్యోతిలింగం,
ఎట్లున్నారే వాళ్ళు?
వారణాసిలో కాశీ విశ్వనాథం జ్యోతిలింగం, నాగేశ్వర్ జ్యోతిలింగం,
మంచిదా బిడ్డ? బిడ్డ పెద్దగా కాలే?
కేదార్నాథ్ జ్యోతిలింగం ఉత్తరాఖండ్,
ఆ?
ఉజ్జయిని మహాకాల్
ఫోటోలో చూసినట్టే ఉందా? నాలుగు ఫోటోలో చూసిందా?
జ్యోతిబా మహారాష్ట్ర. అమ్మవారి శక్తిపీఠాలు కరవీరపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, హన్మకొండలో భద్రకాళి అమ్మవారు, తుల్జాపూర్లో తుల్జా భవానీ,
కానీ కానీ అది అట్లనే ఉందా?
శీతలాదేవి,
ఆ?
వైష్ణవీదేవి, కాళీమాత, ఓంకారేశ్వరి దేవి, విద్యావాహిని దేవి వింధ్యాచల్, సప్తశృంగేరి దేవి మహారాష్ట్ర,
ఆ?
భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్,
నాకు వినిపించట్లేదు. ఏమన్నది నీ నా బొంద.
మహూర్గఢ్ మహారాష్ట్ర, రేణుకామాత అమ్మవారు, మానసాదేవి,
ఒక అడ్వర్టైజ్ పెట్టుకొని మాట్లాడుకొని ఏదో ఒకటి చేసుకుంటే అన్నది. ఏముంది, ఆమె కట్టెక్కినాక.
చాముండీదేవి, నైనాదేవి, కల్కత్తాలో ఖా కాళికాదేవి, చిన్న బాలసు బాలసుందరీదేవి, విఠల విఠల పండరీపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీదేవి, తుల్జాపూర్లో తుల్జా భవాని, కరవీరపురంలో మహాలక్ష్మి అమ్మవారు, మహాస్వామి జయంతి సందర్భ కంచిపరమ మహాస్వామి, అక్కల్కోట నుంచి సమాధి మందిరము మరియు వటవృక్ష మందిరము, స్వామివారిని పడుకునే మంచము, పాదుకములు, కరవీరపురంలో కృష్ణస్వామి, కరవీరపురంలో ఏకవీర భిక్షాలింగం మహాస్వామి సన్ జయంతి సందర్భంగా, ఔదంబర్లో శ్రీ విమలా పాదుకలు శ్రీ గురుడు, జై గిరినాథ్ దత్తస్వామి చరణాపాదుకలు, రాఘవేంద్ర స్వామి మంత్రాలయం నుండి, చీరల నుంచి చీరల స్వామి, ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్య స్వామివారు, కల్లూరు నుంచి రా రామిరెడ్డి స్వామివారు, పాకలపాటి గురువు గారు, ఒంగోలులో షిరిడి సాయిబాబా మందిరము. జై సాయి మాస్టర్. జనని అలివేలు మంగమ్మ గారు. అయోధ్య నుంచి హనుమాన్ గుడి, బాలక్ రామ్ మందిరము. షిరిడి నుంచి షిరిడి సాయిబాబా మందిరము మహారాష్ట్ర. గరుడేశ్వర్ నుంచి దత్తాత్రేయ స్వామి మందిరం నుంచి వాసుదేవ మన్ స్వామి మరియు అల్లరి దత్తుడు మందిరం నుంచి పోలయ్య తాత. గానుగాపురం నుంచి నిరుగ్న మట్టము మరియు సంగమం నుంచి దగ్గర శ్రీ గురుని పాదుకములు. నరేశ్వర్ నుంచి అవధూత సతీ అనసూయామాత మహారాష్ట్ర. బీదర్ నుంచి పతిపాతుకల పాదుకలు శ్రీ గురుడు. అల్లాది నుంచి జ్ఞానేశ్వర్ మహారాజ్. పుణ్య నుంచి శంకర్ మహారాజ్. అరుణాచలం నుంచి పుండే స్వామి. జై గురుదేవ దత్తా.